హలో నమస్తే, నేను journalist ynr. Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అరెస్టుకు సంబంధించిన అంశంలో ఇటీవల కూటమి సర్కారు వైపు నుంచి మౌనం, కాస్త సైలెన్స్ కనపడుతోంది. కారణం ఏంటో తెలియదు కానీ ఈ అంశానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ మీడియా కూడా వార్తలు రాయడం ఆల్మోస్ట్ మానేసింది. మళ్ళీ నిన్న ఈరోజు మొదలుపెట్టింది. సో మద్యం కుంభకోణానికి సంబంధించి, మద్యం ఇష్యూకి సంబంధించి, కుంభకోణం అనేది ఇంకా తేలలేదు, మద్యం ఇష్యూకి సంబంధించి మద్యం కుంభకోణంగా తెలుగుదేశం పార్టీ సర్కారు చెప్తూ ఉన్న అంశానికి సంబంధించి సిఐడి విచారణ వేశారు. ఏం తేలిందో తెలియదు బయటికి. సడన్గా సిట్ విచారణ వేశారు. సిట్ కొన్ని అనూహ్యంగా అరెస్టులు చేసింది. సిట్ అరెస్టుల తర్వాత కొంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తారు అంటూ ప్రచారం జరిగింది. సో ఆ సిట్ అరెస్టులు జరిగిన తీరు చూస్తే సిట్ ఇక రేపో మాపో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయొచ్చు లాంటి ఇంప్రెషన్ కూడా కలిగింది. ఈ అరెస్టు వార్తలు వస్తున్న నేపథ్యంలోనే ఏపీ సీఎం చంద్రబాబు అలాగే మంత్రి లోకేష్ ఢిల్లీ పర్యటనకు వెళ్ళారు. అమిత్ షాతో చంద్రబాబు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో లోకేష్ సమావేశమయ్యారు. ఈ సమావేశం వెనక ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి అరెస్టు తదనంతర పరిణామాలపైన చర్చించటం కోసం మాత్రమే ఢిల్లీకి వెళ్ళారు. సో వాళ్ళకు కూడా మాట చెప్పి వాళ్ళ పర్మిషన్ కూడా తీసుకుని అరెస్ట్ చేయడానికి కోసం వెళ్ళారు అంటూ ప్రచారం జరిగింది. నిజానికి ఈ అంశంలో సిట్ విచారణ చేసినా, సిట్ అరెస్ట్ చేసినా, ఏసీబీ అరెస్ట్ చేసినా, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఏజెన్సీలు అరెస్టు చేసిన క్రమంలో జగన్మోహన్ రెడ్డికి నెలకు, 2 నెలలకు, 3 నెలలకు బెయిల్ రాక తప్పని పరిస్థితి ఉంటుంది. సో అదే ఈడీ లాంటి ఏజెన్సీస్తో ఈ అరెస్టులు జరిపిస్తే, ఈడీ కనుక అరెస్ట్ చేస్తే ఎక్కువ కాలం జగన్మోహన్ రెడ్డిని జైల్లో ఉంచడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనీ లాండరింగ్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది అనేది తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్నమాట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఎక్కడ మద్యం కుంభకోణం అంశానికి సంబంధించి పవర్లోకి వచ్చిన తర్వాత అఫీషియల్గా ఎక్కడ ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. కానీ తెలుగుదేశం పార్టీ మీడియా మాత్రం ఆ రకమైన ఒక క్యాంపెయిన్ని చేస్తూ వస్తోంది. సో ఈడీ ఎంటర్ అవ్వాలి, ఈడీ ఎంటర్ అవ్వడానికి సంబంధించిన ఏర్పాట్లు జరిగి ఈడీ ఆల్మోస్ట్ ఈ కేసులో ఎంటర్ అయింది. బట్ ఈడీ ఎంటర్ అయిన తర్వాత కూడా ఈడీ ఈ కేసు పూర్తి బాధ్యతలు తీసుకునే దిశలో కానీ, ఈడీ అరెస్టులకు సంబంధించిన పర్యవేక్షణ కానీ, ఈడీకి సంబంధించిన యాక్టివ్ ఇన్వెస్టిగేషన్ కానీ దీనిలో కనపడట్లేదు. సో దీనికి కారణం ఏంటి అంటే ఇటీవల తమిళనాడులో మద్యం అంశానికి సంబంధించి ఈడీ వ్యవహార శైలిని సుప్రీంకోర్టు తప్పుపట్టింది. ఆ మాటకు వస్తే ఒకటి కాదు, రెండు కాదు, 10-15 మొట్టికాయలు గట్టిగా ఈడీకి సుప్రీంకోర్టు వేసింది. సో దేశవ్యాప్తంగా ఈడీల్ని, సిబిఐల్ని రాజకీయ అవసరాల కోసం భారతీయ జనతా పార్టీ సర్కారు వాడుకుంటుంది అంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒక ప్రతిపక్ష పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఈడీని పొలిటికల్గా దుర్వినియోగం చేసే ప్రయత్నం చేస్తున్నారు లాంటి విమర్శలకి సుప్రీంకోర్టు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చింది. సో ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అంశంలో కూడా ఈడీ కాస్త మౌనంగా ఉన్నట్టు కనపడుతోంది. సో నిన్న మొన్నటి వరకు రేపో ఎల్లుండో జైలుకు పంపించేస్తాం, అరెస్ట్ చేస్తామంటూ ప్రకటనలు చేసిన కొంతమంది నాయకులు రోజు వార్తలు సాయంత్రమో రేపు అరెస్ట్ కాబోతున్నారంటూ వార్తలు రాసిన తెలుగుదేశం పార్టీ మీడియా సైలెంట్ అయింది. మహానాడుకు ముందెందుకు, మహానాడు తర్వాత అరెస్ట్ చేయాలనుకుంటారు, అందుకోసమే ఆగింది అంటూ క్యాంపెయిన్ కూడా చేశారు. సో సడన్గా నిన్న కేబినెట్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మనం కక్షపూరితంగా వ్యవహరిస్తే ఎలా, జగన్మోహన్ రెడ్డి మనల్ని అరెస్ట్ చేశాడని మనం కూడా అరెస్ట్ చేస్తే ఎలా అని మంత్రులకి క్లాస్ పీకినట్టు, మంత్రులకి కొంత ఉపన్యాసం చెప్పినట్టుగా వార్తలు బయటకు వచ్చాయి. ఈ వార్తలు ఎక్కడ బయటకు వచ్చాయి? తెలుగుదేశం పార్టీ మీడియాలో బయటకు వచ్చాయి. నిజానికి ముఖ్యమంత్రి మంత్రివర్గ సమావేశం తర్వాత అధికారులను బయటికి పంపించి రాష్ట్రంలో జరుగుతున్న పొలిటికల్ డెవలప్మెంట్స్ పైన జనరల్గా డిస్కషన్ చేస్తుంటారు. మంత్రులు కూడా ఏమైనా ముఖ్యమంత్రితో మాట్లాడాలనుకుంటే ఆ టైంలో మాట్లాడుతుంటారు. పొలిటికల్ ఇష్యూస్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చి ఆయన ఒపీనియన్ ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. ఒక లైన్ సీఎం దగ్గర నుంచి తీసుకునే ప్రయత్నం చేస్తుంటారు. సో నిజంగానే జగన్మోహన్ రెడ్డిని మనం అరెస్ట్ చేస్తే ఎలా, అరెస్ట్ చేయకూడదు కదా అని చంద్రబాబు నాయుడు నిజంగానే అనుంటే దాన్ని తెలుగుదేశం పార్టీ మీడియా ఈ స్థాయిలో క్యాంపెయిన్ చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందో తెలియదు. జనరల్గా అయితే తెలుగుదేశం పార్టీ మీడియా దాన్ని క్యాంపెయిన్ చేయదు. చంద్రబాబు నాయుడు భయపడ్డారనో, చంద్రబాబు నాయుడు ఇంకోటో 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 లాంటి అపోహలు వస్తాయి కాబట్టి అటువంటి పని చేయదు. బట్ ఎందుకు చేసింది అంటే ఈ అంశం పైన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి, దానికి సంబంధించిన ఒక ఫీలర్ వదలాలి. అరెస్టు చేయంలే అని చంద్రబాబు నాయుడు అన్నట్టుగా ఒక వార్తని బయటకు తీసుకెళ్ళాలి, దాన్ని క్యాంపెయిన్ చేయాలి, దానిపైన ప్రజలు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మోడ్ ఆఫ్ ఆపరేషన్ ఇలాగే ఉంటుంది. అనేక అంశాలకు సంబంధించి ఫస్ట్ ఆయన పబ్లిక్లో ఒక ఇష్యూని వదులుతారు, జనాలు ఏమనుకుంటున్నారు, ఫీడ్బ్యాక్ ఏంటో తెలుసుకుంటారు, ఆ తర్వాత దానిపైన డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. ఇటీవల నారా లోకేష్ వర్కింగ్ ప్రెసిడెంట్ అంశానికి సంబంధించి కావచ్చు, గతంలో ఉప ముఖ్యమంత్రి అంశానికి సంబంధించి కావచ్చు, చాలా అంశాల్లో అలా చేస్తూ ఉన్నారు. ఒక నెంబర్ ఆఫ్ ఇష్యూస్ చెప్పొచ్చు అలా. సో ఈ అంశంలో కూడా అరెస్టు చేయకపోతే ఎలా ఉంటుంది అనే అంశానికి సంబంధించిన ఒక టీజర్ని వదిలారు. ఆ టీజర్ని తెలుగుదేశం పార్టీ మీడియా చాలా బ్రహ్మాండంగా ప్రదర్శించింది రాష్ట్ర వ్యాప్తంగా. సో ఈ టీజర్ తాలూకా ప్రకంపనలు, టీజర్ తాలూకా ఫీడ్బ్యాక్ని తీసుకునే పనిలో ఇప్పుడు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ సర్కారు వేస్తున్న అంచనా, మనకు అందుతున్న సమాచారం ప్రకారం జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేస్తే వచ్చే మైలేజ్ కంటే మనం అరెస్ట్ చేయకుండా వదిలేసాం అని చెప్తే వచ్చే మైలేజ్ ఎక్కువగా ఉందా? మీరు అరెస్ట్ చేసినా మేము అరెస్ట్ చేయకుండా వదిలేసాం చూడండి అని చెప్పుకోవడం ద్వారా మనం ఎక్కువ మైలేజ్ తెచ్చుకోవచ్చా? మనకు పొలిటికల్ మైలేజ్ ఇంపార్టెంట్, వెండెట్టా కాదు. జగన్మోహన్ రెడ్డి విషయంలో పర్టికులర్గా మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే ఫర్దర్గా మళ్ళీ రేపు తర్వాత ఎలక్షన్లోనూ ఆ తర్వాత ఎలక్షన్లోనూ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా అరెస్టులకు మనం రెడీ అయ్యి ఉండాల్సిందే. అలా కాకుండా మనం ఇప్పుడు అరెస్ట్ చేయకుండా వదిలేస్తే ప్రజల్లో చంద్రబాబు నాయుడు గారు చూడండి జగన్మోహన్ రెడ్డి ఆయన జైల్లో పెట్టిస్తే కూడా జైలుకు పంపకుండా వదిలేశాడు, చాలా ఉదాత్త హృదయం కలిగిన వాడు, ఇటువంటి మాటలు మాట్లాడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. దాన్ని పాజిటివ్గా పొలిటికల్గా యూటిలైజ్ చేసుకోవాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీకి ఉన్నట్టుగా అర్థమవుతుంది. దానిలో భాగంగా ఇటువంటి ఫెయిలర్స్ వదిలేరు. అది ఒక కారణంగా కనపడుతుంది. సో అదే నిజమైతే రాజకీయపరమైన కక్షలు పెట్టి జైలుకు పంపించడం మన ఉద్దేశం కాదు, వాళ్ళు చేశారని మనం కూడా చేస్తామని చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన మాట కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే ఎందుకు వర్తిస్తుంది? రాష్ట్రంలో జరిగిన అనేక అరెస్టులకు సంబంధించి ఎందుకు వర్తించదు? Point number 1. Point number 2, ఈ పర్టికులర్ కేసుకు సంబంధించిన కొండని తవ్వుతూ ఉన్నారు 6 నెలలుగా 8 నెలలుగా.
కొండను తవ్వి ఎలకను కూడా పట్టలేకపోయారా అనే చర్చ కూడా ఉంది. ఎందుకంటే సిఐడి ఏం తేల్చలేకపోయింది, సిట్టు రకరకాల దారుల్లో విచారణ చేస్తోంది. ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వ్యక్తులు ఎక్కడా కూడా లీగల్గా దీనిపైన ఆన్ పేపర్ సైన్ పెట్టినట్లుగా కనపడట్లేదు. డబ్బులు వచ్చాయి మొత్తం తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళాయంటూ తెలుగుదేశం పార్టీ మీడియా 5 ఏళ్లుగా చేస్తున్న క్యాంపెయిన్కి సంబంధించిన ఆధారాలు ఏమి సంపాదించలేకపోయారు. పైగా వాళ్ళంతా కన్ఫ్యూజన్లో ఉన్నారు అనే దానికి సంబంధించిన వార్తలు బయట కనపడుతున్నాయి. ఏంటి కనపడుతున్నాయి? ఒకటి, ఈ డబ్బులంతా తాడేపల్లి తీసుకెళ్లారు. ఇప్పుడు ఆ తాడేపల్లి ఉంటే డైరెక్ట్ తాడేపల్లికి వెళ్ళి ఆ డబ్బులన్నీ తెచ్చేసి చెడిపోతే పోవు కదా. రెండు, ఈ డబ్బులన్నీ కూడా బంగారం కొన్నారు. బంగారం ఎక్కడుందో ట్రేస్ చేయొచ్చు, ఎక్కడ కొన్నారో ట్రేస్ చేయొచ్చు. మూడు, ఈ డబ్బులన్నీ కూడా స్టాక్ మార్కెట్లో పెట్టారు. స్టాక్ మార్కెట్లో పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ ఆన్ పేపర్ వైట్ మనీగానే ఉంటే కనపడతాయి. నాలుగు, ఈ డబ్బులన్నీ కూడా విదేశాలకు, అమెరికాకు పంపించి అమెరికాలో ఇంకేదో కొన్నారు. అమెరికాలో ఎవరి ప్రాపర్టీ కొన్నా ఎక్కడి నుంచైనా చెక్ చేసేయచ్చు, అది హైడ్ చేసే పరిస్థితి ఉండదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న జీవోలాగా. ఇప్పుడు తాజాగా ఈ డబ్బులన్నీ ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో ఖర్చు పెట్టారు. సో రోజుకో కథనం వస్తుంది. నిజంగానే అన్ని డబ్బులు ఇన్ని చోట్ల పంచారా, ఏదో ఒక చోటుకి వెళ్ళాయా, ఎక్కడికి వెళ్ళాయని తేలట్లా, అర్థం కావట్లా. నిజానికి సిట్ని కూడా అనడానికి ఏం లేదు పాపం. వాళ్ళు ఎక్కడ ఇప్పటివరకు బయటకు వచ్చి ఇదిగో పలానా దగ్గర డబ్బులు వెళ్ళాయి, పలానా వ్యక్తి దగ్గర డబ్బులు పట్టుకున్నామని చెప్పలా. తెలుగుదేశం పార్టీ మీడియా ఆపసోపాలు పడుతోంది ఈ అంశంలో ఏం జరిగిందో రిజిస్టర్ చేసే ప్రయత్నంలో భాగంగా. సో అలా రిజిస్టర్ చేయలేకపోతుంది. రిజిస్టర్ చేయలేకపోతున్నాం కాబట్టి రిజిస్టర్ చేసి అరెస్ట్ చేసి ఏం తేల్చలేక క్లీన్ చిట్ ఇచ్చి అప్పుడు జగన్మోహన్ రెడ్డికి పొలిటికల్ అడ్వాంటేజ్ ఇచ్చే కంటే మేము రాజకీయపరమైన కక్షలతో పోదలుచుకోలేదు, అందుకే అరెస్ట్ చేయలేదని చెప్పడం ద్వారా మైలేజ్ తీసుకుంటే బెటర్ కదా. ఓ రకంగా ఎస్కేప్ అయినట్టు ఉంటుంది, ఇంకో రకంగా పొలిటికల్ మైలేజ్ తీసుకున్నట్టు ఉంటుంది. ఇది బహుశా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్ట్రాటజీగా కనపడుతోంది. దానిలో భాగంగానే ఈ అరెస్టుకు సంబంధించిన అంశం పైన మొల్లగల్లాలు పడుతోంది, ఏం తేల్చుకోలేకపోతోంది. అరెస్టు చేస్తే లాభమా, వదిలేస్తే లాభమా? వదిలేస్తే మనం ఏం తేల్చలేకపోయామని అనుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేశారు, మరి మిగతా చోట్ల లేని ఉదాత్తత ఇక్కడ మాత్రమే ఎందుకు వచ్చిందనే ప్రశ్న వస్తుంది. ఇవన్నీ కూడా ఒక పక్కనుంటే మరో పక్క మద్యం అంశానికి సంబంధించి కేసు రిజిస్టర్ అయ్యి సిట్ యాక్టివ్గా విచారణ చేస్తున్న రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీ పార్ట్నర్ పార్టీలైన భారతీయ జనతా పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఈ అంశం పైన తెలుగుదేశం ఆలోచనలకు అనుగుణంగా, తెలుగుదేశం లైన్కి అనుగుణంగా ఉన్నట్టు కనపడట్ల. నిజానికి ఈ అంశం పైన ముందు నుంచి మాట్లాడింది Bharatiya Janata party, Janasena party. Bharatiya Janata party రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు, ప్రస్తుత ఎంపీ, కేంద్ర ప్రభుత్వానికి కంప్లైంట్ కూడా చేశారు, ఆంధ్రప్రదేశ్లో మద్యం భారీగా కుంభకోణం జరిగింది, లక్షల మంది చనిపోయారని. ఆమె సైలెంట్గా ఉంటున్నారు, ఇప్పటివరకు ఎక్కడ మాట్లాడలేదు. జనసేన మాట్లాడలేదు. ఆ మాటకు వస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఎవరు మాట్లాడొద్దు అంటూ గత క్యాబినెట్లో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇప్పుడే ఈ అంశం పైన తేల్చేసినట్టుగా మాట్లాడి వాళ్ళే లీగులు ఇచ్చారు. సో వీటన్నిటిని చూస్తున్నప్పుడు ఓ కన్ఫ్యూజన్, ఓ భయం, ఓ ఆందోళన, రాజకీయంగా లాభం నష్టం బేరీజు వేసుకోవడం కనపడుతున్నాయి.